Hi friends, welcome to my channel. ఇక కనక మహాలక్ష్మి విహారి పక్కన కూర్చొని ఇద్దరు కూడా భార్యాభర్తలుగా ప్రజెంటేషన్ ఇవ్వడం చూసిన సహస్ర మండిపడిపోతూ కనక మహాలక్ష్మి చెంప పగలగొడుతుంది. ఎందుకు సహస్ర లక్ష్మి చెంప పగలగొట్టావు అని అడుగుతూ ఉంటే, అదేంటి బావా, అయినా నా కళ్ళ ముందే అది నీ పక్కన కూర్చొని నీకు భారీగా తాళి కట్టించుకుంటుంటే చూస్తూ ఊరుకోమంటావా అని ఈ విధంగా అంటూ ఉంటే, ఇదంతా జస్ట్ ప్రజెంటేషన్ కోసమని నీకు తెలిసినా కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి విహారి అనడం, వెంటనే సహస్ర ఏమో బాబా నాకు ఇదంతా తెలియదు, నువ్వు ఏది ఏమైనా సరే ఆ లక్ష్మికి దూరంగా ఉండమని చెప్పాను కదా అనగానే, అయ్యో సహస్రమ్మ మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, ప్రజెంటేషన్ ఇచ్చేవాళ్ళు రాలేదు కాబట్టే విహారి గారి పక్కన కూర్చొని నేను ప్రజెంటేషన్ ఇవ్వాల్సి వచ్చింది, అంతే తప్ప మీరు అనుకున్నట్టు ఏమీ లేదమ్మా అని అనగానే, అయినా నీకు ఎన్నోసార్లు చెప్పాను మా బావకి దూరంగా ఉండమని, కానీ నువ్వు మాత్రం ఎప్పటికప్పుడు మా బావని సొంతం చేసుకోవాలని చూస్తున్నట్టు అనిపిస్తుంది అని ఈ విధంగా అంటూ లక్ష్మి గురించి అసహ్యంగా మాట్లాడి విహారిని అక్కడి నుంచి లాక్కొని వెళ్ళిపోతుంది సహస్ర. ఇంటికి వెళ్ళేసరికి అంబిక చాలా కోపంగా విహారి కనక మహాలక్ష్మి ప్రజెంటేషన్ ఇచ్చిన ఫోటోల్ని చూసి మండిపడిపోతూ ఉంటుంది. పండు కూడా చాలా భయ ఉంటూ ఉంటాడు. యమున ఇక విహారి లక్ష్మిను పద్మాక్షి ఎలా అర్థం చేసుకుంటుందో ఏమో అని చెప్పి యమున కూడా ప్రాణం గుప్పెట్లో పట్టుకొని కంగారు పడుతూ ఉంటుంది. అప్పటికి కూడా ఆ విహారి లక్ష్మి ఇద్దరు కూడా ఆ ప్రోగ్రాంలో ప్రజెంటేషన్ కోసం మాత్రమే ఇలా చేసి ఉంటారని పాపం తాను చెప్పినప్పటికీ కూడా పద్మాక్షి మాత్రం లక్ష్మీ విహారిను తప్పుగానే అపార్థం చేసుకుంది.
ఇక సహస్ర విహారిని తీసుకొచ్చి పద్మాక్షి ముందు నించోబెట్టడంతో అంబిక ఈ విధంగా అంటూ ఉంటుంది, ఇప్పటిదాకా జరిగింది ఒక ఎత్తు, ఇప్పుడు జరగబోయేది ఒక ఎత్తు. మా అక్క నిన్ను ఒక ఆట ఆడుకుంటుంది విహారి అని చెప్పి చాలా సంబరపడిపోతుంది అంబిక. మరి ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న పద్మాక్షి సహస్రలను విహారీ వాళ్ళ నాయనమ్మ తాతయ్య ఏ విధంగా ఆపబోతున్నారు? విహారిని యమున మీద ఒట్టేసి వారం రోజుల్లో సహస్ర మెడలో తాళి కట్టమని అడిగిన విహారి నాయనమ్మకు ఏం సమాధానం చెప్పబోతున్నాడు? అసలు నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అంబిక అలాగే సహస్ర ఇద్దరు కూడా విహారిని తీసుకొచ్చి పద్మాక్షి ముందు నించోబెట్టడంతో పద్మాక్షి ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏంటి విహారి ఇదంతా ఒక్కసారి చూడు అని చెప్పి లక్ష్మి విహారి ప్రజెంటేషన్ ఇచ్చిన పెళ్లి ఫోటోలు చూసి విహారి షాక్ అయిపోతాడు. ఏంటత్తా ఈ ఫోటోల్ని చూసి నువ్వు తప్పుగా అపార్థం చేసుకుంటున్నావా అని అంటూ ఉండగా అప్పుడే లక్ష్మి కూడా వస్తుంది. అసలు నువ్వు ఏ ఉద్దేశంతో సహస్రని నన్ను ఇంటికి తీసుకొచ్చావో మర్చిపోయినట్లు అనిపిస్తుంది అనగానే అదెలా మర్చిపోతాను అత్తయ్య అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. ఆ రోజు నువ్వు నా కాళ్ళ మీద పడి ప్రాధేయపడి సహస్రను పెళ్లి చేసుకుంటానని, ఈ రెండు కుటుంబాల మధ్య దూరాన్ని తగ్గిస్తానని చెప్తే తప్ప ఆ రోజు నేను ఇంట్లో అడుగు పెట్టలేదు. కానీ నువ్వు మాత్రం ఇచ్చిన మాటను మర్చిపోయావు, ఆ లక్ష్మితో చెట్టపట్టలేసుకొని తిరుగుతున్నావు అని అంటూ ఉంటుంది పద్మాక్షి. వెంటనే యమున, అయ్యో వదిన, విహారి చెప్పేది కూడా వింటే అర్థమవుతుంది కదా అనగానే నువ్వు మాట్లాడకు అని అనగానే ఒక్కసారిగా విహారి యమున షాక్ అయిపోతారు. అప్పుడే లక్ష్మి కూడా వస్తుంది. ఇటు రావే అని పిలవగానే లక్ష్మి వచ్చి పద్మాక్షి ఎదురుగా నిలబడడంతో పద్మాక్షి లక్ష్మి చెంప పగలగొడుతుంది. అందరూ కూడా షాక్ అయిపోతారు. వెంటనే అత్తయ్య ఇప్పుడు లక్ష్మిని ఎందుకు కొట్టారు అని విహారి అడగడంతో నేను కాబట్టి లక్ష్మిని కొట్టి వదిలేశాను, ఇంకొకళ్ళైతే దాన్ని గోతి తీసి పాతి పెట్టేవాళ్ళు అని ఈ విధంగా అంటూ ఉంటుంది పద్మాక్షి. అమ్మ అదంతా ప్రజెంటేషన్ కోసం మాత్రమే చేశామమ్మా అని అడుగుతూ ఉండగా వెంటనే విహారి కూడా అవును అసలు ఏం జరిగిందో చెప్పకుండా మీరు ఇలా తప్పుగా అపార్థం చేసుకోవడంలో తప్పేముంది అని విహారి అంటూ ఉంటాడు. ఏది ఏమైనా సరే నువ్వు మాత్రం ఈ లక్ష్మిని వెంట వేసుకొని దాని మెడలో తాళి కడుతూ ఇదంతా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక విహారి సైలెంట్గా ఉండిపోతాడు. లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. వెంటనే అంబిక కూడా ఆయన విహారీ ఆఫీస్లో పనిచేసే స్టాఫ్ ఎంతోమంది ఉండగా నువ్వు సీఈఓ అయ్యుండి ఒక చిన్న ఎంప్లాయీతో ఈ ప్రజెంటేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని చెప్పి అక్క అడుగుతుంది. అదే అక్క ఆవేదన అని అంబిక అంటూ ఉంటుంది. అత్తయ్య నీకు తెలియంది ఏంటంటే ఈ ప్రజెంటేషన్ గురించి నాకు అలాగే లక్ష్మికి మాత్రమే తెలుసు. అందుకే ఎవరో ప్రజెంటేషన్ ఇచ్చే బదులు మేమే ప్రజెంటేషన్ ఇస్తే బాగుంటుంది కదా, వాళ్ళకి అర్థమవుతుంది కదా అని చెప్పి ఇలా చేశాము అని అనగానే లక్ష్మి కూడా అవునమ్మా మధ్యలో ప్రజెంటేషన్ ఇవ్వవలసిన వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, సరైన సమయానికి రాలేదు, అందుకే మేము ప్రజెంటేషన్ ఇవ్వాల్సి వచ్చింది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అయినా కూడా నువ్వు సీఈఓ అయి ఉండి దానితో ఈ ప్రజెంటేషన్ అంటే చాలా చిరాగ్గా ఉంది అనగానే అయినా ఇది నీ పక్కన కూర్చుంటే నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంది, అయినా నీకు ఎన్నోసార్లు చెప్పాను కదవే నా బావకి దూరంగా ఉండమని, అయినా నువ్వు మాత్రం ఎప్పుడు చూసినా నా బావ వెంటే ఉంటున్నావు అనగానే అది జస్ట్ నాటకం అంతే అని అంటూ ఉంటాడు విహారి. వెంటనే ఇక పద్మాక్షి ఇది నటిస్తున్నట్టుగా లేదు.
అదే నిన్ను భర్తగా ఆరాధిస్తున్నట్టు, నువ్వే తనని భార్యగా ఆరాధిస్తున్నట్లు ఇద్దరు కూడా ఫోటోల్లో కనిపిస్తున్నారు. చూస్తుంటే అర్థమవుతుంది కదా అనగానే, అయ్యో అదేం లేదమ్మా, మనం అలా దగ్గరగా ఉండి ఇది చేస్తే తప్ప వాళ్ళకి నిజమైన బంధం ఎలా ఉంటుందో అర్థం కా కాదు కదా, అందుకే ఇలా చేయవలసి వచ్చింది అని అనగానే, ఏది ఏమైనా సరే నువ్వు దానికి దూరంగా ఉంటే తప్ప నా కూతురు ఈ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టదు, లేకపోతే నా కోడని నా కూతురిని తీసుకొని ఇంటి గడప దాటి వెళ్ళిపోతాను అని చెప్పి పద్మాక్షి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కదా. వెంటనే పదలక్ష్మి అని చెప్పి లక్ష్మిని తీసుకొని వెంటనే ఇక యమున పైకి వెళ్తుంది. లక్ష్మి బాధపడకమ్మా అనగానే, అమ్మ ఆఫీస్లో జరిగిన దానికి మీరేమైనా తప్పుగా అనుకుంటే క్షమించండి అమ్మా అని లక్ష్మి యమునను క్షమాపణ అడుగుతుంది. వెంటనే అయ్యో లక్ష్మి నువ్వేంటమ్మా కొత్తగా నన్ను క్షమాపణ అడుగుతున్నావు, అయినా నేను అర్థం చేసుకున్నాను, లక్ష్మి ఆఫీస్లో వర్క్ వల్ల ప్రజెంటేషన్ వల్ల ఇలా చేసింది తప్ప నిజంగా ఇలా చేసి ఉండదని నాకు తెలుసమ్మా అనగానే లక్ష్మి యమున వైపు చూస్తూ ఉంటుంది. వెంటనే అయినా ఆ పెళ్లి ఫోటోలు చూసిన వెంటనే నేను పద్మాక్షికి నచ్చజెప్పాను, కానీ తను మనలాగా అర్థం చేసుకునే మనిషి కాదమ్మా అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే లక్ష్మి తన మనసులో, మీరు నన్ను ఎంతో నమ్ముతున్నారమ్మా, కానీ నేను విహారీ బాబుతో నిజంగానే తాళి కట్టించుకున్నానని మీకు తెలిస్తే మీరు ఏమైపోతారో ఏమో అని చాలా భయంగా ఉందమ్మా అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. అయితే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది కదా. అయితే ఉదయాన్నే ఇక సహస్రం తీసుకొని యమున అలాగే విహారి అందరూ చూస్తుండగా పద్మాక్షి సహస్రను లాక్కొని వెళ్తూ ఉంటుంది. అయ్యో అత్త వద్దత్త అని అంటున్నా కూడా విహారి మాటలు పట్టించుకోకుండా బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటుంది పద్మాక్షి. అప్పుడే పద్మాక్షి వాళ్ళ అమ్మ నాన్న ఎదురుగా వస్తారు. ఏమైంది పద్మాక్షి అని అడుగుతూ ఉంటే, నేను నా ఇంటికి వెళ్ళిపోతున్నాను అని పద్మాక్షి అనగానే, అదేంటే ఎందుకు అని అంటూ ఉంటే, ఆ రోజు నీ మనమడు విహారి ఏం చెప్పి ఇంటికి తీసుకొచ్చాడు, ఇప్పుడు తల్లి కొడుకు ఇద్దరు కూడా చప్పుడు చేయట్లేదు, అసలు నా కూతుర్ని చేసుకునే ఉద్దేశం ఉందా లేదా అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే విహారి మీ అమ్మ మీద ఒట్టేసి నువ్వు వారం రోజుల్లో సహస్ర మెడలో తాళి కడతానని చెప్పురా అని నిలదీసి అడుగుతుంది విహారి నాయనమ్మ. విహారి షాక్ అయిపోతాడు. మరి నిజంగా లక్ష్మి నా భార్య, లక్ష్మికి నాకు ముందే పెళ్ళయింది, నాకు సహస్రని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని సహస్ర గురించి చెప్పబోతున్నాడా విహారి?